Hi friends, welcome to Mariyam Textile. మా షాప్ అడ్రస్ వచ్చేసి Madina Circle, near High Court Road, Hyderabad. మా షాప్కి ఎట్లా రావాలి చెప్తే మదీనా సర్కిల్ నుంచి కొంచెంగా స్ట్రేట్గా వస్తే షాదాబ్ హోటల్ ఉంటుంది. ఇంకా కొంచెం స్ట్రేట్ వస్తే రైట్ సైడ్ మీద పెట్రోల్ పంప్ ఉంటుంది. ఆ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి కొంచెం 100 మీటర్స్ స్ట్రేట్ వస్తే లెఫ్ట్ సైడ్ మీద మా బిల్డింగ్ కనపడుతుంది, Mariyam Textile. మేము నీకు ఈ వీడియోలో మొత్తం షాప్ టూర్ చూపిస్తా. మా షాప్ G+4 ఉన్నాయి, టోటల్లీ సెక్షన్ వైజ్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఆఫర్ నడుస్తుంది. ఇది మనది గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్లీ ఏదైనా ఐటమ్ తీసుకోండి, 40% డిస్కౌంట్. ఇది జెన్యూన్ ఆఫర్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నావు చూడండి, ఆర్గంజా ఐటమ్ ఉన్నాయి. అలాంటి ఆర్గంజా మీద self tone to tone thread వచ్చి 0 mm sequence, two side jacquard border ఉంటుంది. అలాంటి ఇది శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. అలాంటి ఇది చూడండి, కాంట్రాస్ట్ పల్లో ఉన్నాయి, ఫుల్ శారీ డిజైన్. ఇలాంటి చూడండి, ఫుల్ శారీ మిడిల్లో టోటల్లీ షిబోరి ప్రింట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి ఇది బ్లౌజ్ కూడా చూడండి, 1 మీటర్ ప్లస్ ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలాంటి కనపడుతున్నా లేదు, ఆర్గంజా క్లాత్ ఉన్నాయి. ఎలాంటి చూడండి మీరు, ఇప్పుడు కనపడుతుంది మీకు. ఇందులో కలర్స్ కూడా చూపిస్తా. ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 786 రూపీస్. 786 రూపీస్లో మీకు 40% డిస్కౌంట్ చేస్తే 471 రూపీస్ పడుతుంది. ఎలాంటి మీకు నెక్స్ట్ బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం. మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. టోటల్లీ రిచ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. సిల్క్ క్లాత్ వస్తే ఇది శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఫుల్ రిచ్ శారీ ఉంటుంది. ఎలాంటి కాంట్రాస్ట్ పల్లో చూడండి, కాంట్రాస్ట్ ఫుల్ బార్డర్ ఉన్నాయి. కాంట్రాస్ట్ చూడండి బార్డర్ మీరు, మ్యాంగో డిజైన్ కి టోటల్లీ స్టోన్ వర్క్ కూడా ఉన్నాయి, మిర్రర్ వర్క్ కూడా ఉన్నాయి. ఇలాంటి బ్లౌజ్ కూడా చూపిస్తా. దీనిది హెవీ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాంటి చూడండి, టోటల్లీ వర్క్ బ్లౌజ్ చూడు మీరు, హెవీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, ఎలాంటి కలర్స్ ఉంటుంది. 6 పీస్, 5 పీస్, 4 పీస్ అలాంటి బండల్స్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. 750 రూపీస్లో మీకు 40% డిస్కౌంట్ చేస్తే 450 రూపీస్ పడుతుంది. అలాంటి మీకు ప్యూర్ జార్జెట్ ఐటమ్ కూడా చూపిస్తాను నేను. ఇలాంటి ప్యూర్ జార్జెట్ ఐటమ్ ఉంటుంది. శారీ కొంగుకి టోటల్లీ టజల్స్ కూడా ఉంటుంది. ఇది పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ చూడు, టోటల్లీ వీవింగ్ ఉంటుంది. మీకు వీడియోలో కనపడుతున్నా లేదు, ఎలాంటి చూడండి, టోటల్లీ శారీకి వీవింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్ శారీ డిజైన్ చూడు. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా బార్డర్ ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి 4 4 పీస్ బండల్, 6 6 పీస్ బండల్ ఉంటుంది. ఎలాంటి కలర్స్ చూడు మీరు, ఇలాంటి 4 కలర్స్ చార్ట్ ఉన్నాయి. ఇందులో కాంట్రాస్ట్ బార్డర్ కావాలి చెప్తే కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో డిజైన్స్ చూడు మీరు, ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. టోటల్లీ మిక్స్ డిజైన్స్ ఉంటుంది. ఏది కావాలి బండల్ బండల్ తీసుకోండి మీరు. ఇది ప్రైస్ వచ్చేసి 749 రూపీస్. 749 రూపీస్లో మీకు 40% డిస్కౌంట్ చేస్తే 449 రూపీస్ పడుతుంది.
ఎలాంటి ఇప్పుడు నెక్స్ట్ సీక్వెన్స్ ఐటమ్ కూడా చూపిస్తాం మీకు. టోటల్లీ ఫుల్ శారీ కాంట్రాస్ట్ బార్డర్లో టోటల్ సీక్వెన్స్ చూడు మీరు. ఎలాంటి చూడండి సీక్వెన్స్ ఉంటుంది, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి ఫ్యాన్సీ చాలా చెప్తే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి చూడు మీరు పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ బార్డర్లో టోటల్లీ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ వివింగ్ ఉంటుంది. చూడండి మీరు, ఇది శారీ డిజైన్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే బ్లౌజ్కి ఎలాంటి బార్డర్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఇలాంటి కలర్స్ చూడు మీరు. ఇలాంటి ఇది 4 4 piece 5 5 piece bundle ఉంటుంది. ఎలాంటి 4 పీస్ కలర్ బండల్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. 750 రూపీస్లో మీకు 40% డిస్కౌంట్ చేస్తే 450 రూపీస్ పడుతుంది. ఎలాంటి ఇందులో కూడా ఇంకా ఒకటి ఐటమ్ ఉంది. ఎలాంటి మిక్స్ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటుంది. ఎలాంటి చూడండి మీరు. ఇది ప్రైస్ వచ్చేసి 625 రూపీస్ పడుతుంది. ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. టోటల్లీ మల్టీ మీనా వివింగ్ ఉంటుంది. టోటల్ ఫుల్ శారీకి మిర్రర్ వర్క్ తోని స్టోన్ వర్క్ ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ పల్లో, ఫ్యాన్సీ టజల్స్ కూడా వచ్చింది. శారీ కూడా చూడండి మీరు. ఎలాంటి మిడిల్ శారీ టోటల్ మీనా వివింగ్ బూటా ఉంటుంది. ఎలాంటి చూడు మీరు, టోటల్ వివింగ్ ఉంటుంది. ఇది ప్రింట్ లేదు. ఫుల్ శారీ డిజైన్ చూడు మీరు. బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు. రిచ్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ ప్లస్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 625 రూపీస్. 625 రూపీస్లో మీకు 625 రూపీస్లో మీకు 40% డిస్కౌంట్ చేస్తే 375 రూపీస్ పడుతుంది. ఇది ఛాలెంజింగ్ ప్రైస్తోని చెప్తున్నా. 375 రూపీస్లో మార్కెట్లో ఎక్కడ దొరకదు, ఛాలెంజింగ్ చెప్తున్నా నేను. ఇలాంటి మిక్స్ డిజైన్స్ ఉంటుంది. ఇలాంటి చూడండి మీరు, టోటల్ డిజైన్స్ ఇందులో విత్ బాక్స్ ఐటమ్ ఉన్నాయి. మీకు ఏది నచ్చింది అది తీసుకోండి. ఈ ఐటమ్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఐటమ్ కూడా చూపిస్తాం మీకు. టోటల్లీ హెవీ శారీ ఉన్నాయి టోటల్. ఈ ఐటమ్ 625 రూపీస్, ఆఫ్టర్ డిస్కౌంట్ 375 రూపీస్ పడుతుంది. ఎలాంటి 375 రూపీస్లో ఎక్కడ దొరకదు. ఇలాంటి ఉంటుంది చూడండి. టోటల్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ కూడా చూడండి మీరు. బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్ చూడు మీరు, 1 మీటర్ ప్లస్ బ్లౌజ్ ఉన్నాయి. మొత్తం శారీ డిజైన్ ఫుల్ డిజైన్ ఉంటుంది శారీకి. టోటల్ చూడు మీరు, బిగ్ బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎలాంటి ఉంటుంది మన దగ్గర. చాలా మంచి ఫినిషింగ్ ఉన్నాయి శారీకి. టోటల్ చూడండి మీరు, స్టోన్ మీద విత్ కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ కూడా ఉన్నాయి ఇందులో. ఎలాంటి పట్టు ఐటమ్ కూడా ఉన్నాయి. పట్టు ఐటమ్ కూడా మన దగ్గర ఎలాంటి పట్టు ఐటమ్ ఉంటుంది చూడండి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఇది కూడా ఇలాంటి ఉంటుంది. ఫుల్ శారీ డిజైన్ చూడు, రిచ్ డిజైన్ ఉన్నాయి టోటల్. ఇది పల్లో వచ్చింది.
ఎలాంటి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి ఇది బ్లౌజ్ ఉన్నాయి, ఫుల్ శారీ డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్. ఇలాంటి గ్యాప్ బార్డర్ మోడల్ కూడా ఉన్నాయి. అలాంటి చూడండి మీరు, రిచ్ మోడల్ కూడా ఉన్నాయి. టోటల్ ఎలాంటి ఉంటుంది, టోటల్ బ్యాక్ సైడ్ చూపిస్తా. ఇది ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 40% డిస్కౌంట్ చేస్తే 870 రూపీస్ పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా తీసుకోపోతా, అలాంటి ఐటమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా చూపిస్తాం మీకు, మీరు వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఇది మనది ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయి. ఈ ఫ్లోర్లో ఏం దొరుకుతాయి చెప్తే ఇక్కడ చూడండి, ఫాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ పేరు లక్ష్మీ ఫాల్స్ the 2.50 metres ఉంటుంది. MRP 25 rupees ఉన్నాయి. కానీ Mariyam Textiles ఓన్లీ 9 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ తోని చెప్తున్నా. Lakshmi fall 9 rupees. Mix colours కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి మిక్స్ కలర్స్ చూడండి మీరు, 12 12 పీస్ బండల్ ఉంటుంది. మీకు సింగిల్ కలర్ కావాలి చెప్తే సింగిల్ కలర్ కూడా 12 12 పీస్ the bundle ఎలాంటి ఉంటుంది, మీరు తీసుకోండి, నో ప్రాబ్లం. మీరు మినిమం బిల్లింగ్ వచ్చేసి 5,000 to 10,000 చేస్తే ఎక్కడైనా కొరియర్ చేస్తా నేను. ఎలాంటి మీకు ఇంకా ఒకటి ఐటమ్ కూడా ఉన్నాయి. ఇది మహాలక్ష్మి ఫాల్స్. ఇది మహాలక్ష్మి ఫాల్స్ the కూడా 2.50 మీటర్స్ ఉంటుంది. అలాంటి 12 పీస్ బండల్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ మీరు చూడండి, ఎక్కడ మొత్తం వీడియోలో ఇది మొత్తం కలర్స్ చూడండి మీరు, ఎలాంటి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా ఓన్లీ 10 రూపీస్కి. ఎలాంటి మీకు లైనింగ్కి కూడా ఉన్నాయి చూడండి. లైనింగ్ 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది ఎలాంటి 25 పీస్ బండల్ ఉంటుంది. 80 రూపీస్ పడుతుంది, 18 రూపీస్ పడుతుంది. మొత్తం 25 పీస్ the bundle వచ్చేసి మీకు టోటల్ కలర్ రేంజ్ చూడండి మీరు, 450 రూపీస్ పడుతుంది. ఎలాంటి మీకు 1 మీటర్ది కావాలి చెప్తే అరవింది ఉన్నాయి చూడండి. టోటల్లీ 100% కాటన్, 1 మీటర్ది ఉంటుంది. ఇది 23 రూపీస్ పడుతుంది. 50 పీస్ బండల్ ఉంటుంది. ఇది బండల్ వచ్చేసి 1150 రూపీస్ పడుతుంది. ఎలాంటి మీకు ఇంకా భారీది కావాలి చెప్తే ఇది జరీనా కంపెనీది ఉంటుంది. 25 పీస్ బండల్ ఉంటుంది. 38 రూపీస్ 1 మీటర్ పడుతుంది. మొత్తం బండల్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. ఎలాంటి మీకు ఫ్యాన్సీ కలంకారీ బ్లౌజ్ కూడా కావాలి చెప్తే 100% కాటన్, 12 పీస్ బండల్ ఉంటుంది. 12 డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. ప్యూర్ కాటన్, 1 మీటర్ కటింగ్ ఉంటుంది. 12 పీస్ బండల్ ఉంటుంది. 816 రూపీస్కి బండల్ పడుతుంది. మీకు ఎలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా ఉన్నాయి చూడండి. Fancy jacquard blouse per piece. ఎలాంటి పౌచ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. 10 పీస్ బండల్ ఉంటుంది. ఎలాంటి 10 డిజైన్స్ వేరే వేరే. ఇది పర్ పీస్ 67 రూపీస్ పడుతుంది. మొత్తం బండల్ వచ్చేసి 670 రూపీస్కి పడుతుంది. ఇందులో ఇంకా ఒకటే భారీది ఐటమ్ కావాలి చెప్తే భారీ ఐటమ్ కూడా ఉంది. కటింగ్ పక్కా 1 మీటర్ ఉంటుంది. మీకు తాన్ కావాలి చెప్తే తాన్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అది కూడా చూపిస్తా. ఇలాంటి చూడండి, 10 పీస్ బండల్ ఉంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ జైకాట్ ఉంటుంది.
1 మీటర్ కటింగ్ ఉంటుంది. ఇది కూడా ఇది 72 రూపీస్ ప్రైస్ ఉంటుంది. మొత్తం బండల్ వచ్చేసి 720 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు తాన్ కూడా చూపిస్తా చూడండి. అలాంటి తాన్ ఉంటుంది. ఇది 23 మీటర్స్ the తాన్ ఉన్నాయి. 23.50 పైసా పర్ మీటర్ ఉన్నాయి. మొత్తం తాన్ తీసుకోవాలి. తాన్ వచ్చి 541 రూపీస్కి వస్తాయి. అలాంటి చూడండి, 20 మీటర్స్ది కూడా తాను ఉన్నాయి, 470 రూపీస్. కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. ఎలాంటి మీకు 10 మీటర్స్ది తాను కూడా ఉంటుంది. 32 మీటర్స్ ఉంటుంది. 320 రూపీస్ది బండల్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ చూడండి మీరు. కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి కలర్స్ 10 10 మీటర్స్ బండల్ ఉంటుంది. అలాంటి కలర్స్ చూడు మీరు. ఇందులో ఇంకా ఒకటి ఫ్యాన్సీ హెవీ రేంజ్ది కావాలి చెప్తే తాను అది కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, 42 రూపీస్ది ఉన్నాయి మీకు. 22 మీటర్స్ది తాను ఉంటుంది. 924 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ చూడు మీరు, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టోటల్ 25 పీస్ బండల్ పడుతుంది. పర్ పీస్ 68 రూపీస్ ఉంటుంది. అలాంటి పౌచ్ ప్యాకింగ్లా వస్తాయి మీకు. ఇది బండల్ వచ్చేసి 1700 రూపీస్ పడుతుంది మీకు. ఇందులో ఇంకా ఒకటే శారీ కూడా చూపిస్తాం మీకు. ఇది ప్యూర్ జారా శారీ ఉన్నాయి. ఇది కటింగ్ పక్కా 630 మీటర్స్ ఉంటుంది. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్ తోని చెప్తున్నా. ఇది మార్కెట్లో ఎక్కడ దొరకదు. మార్కెట్లో ఈ ప్రైస్ ఉన్నాయి 270, 280 రూపీస్. కానీ Mariyam Textiles ఓన్లీ 240 రూపీస్. అలాంటి డిజైన్స్ చూడు. ఇందులో 500+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాంటి చూడండి, బ్లౌజ్ కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి 4 4 పీస్ కలర్ బండల్ ఉంటుంది చూడు మీరు. ఎలాంటి కలర్ బండల్. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. టోటల్ డిజైన్స్ చూడు మీరు ఎంత ఉన్నాయి. కింద కూడా 500+ డిజైన్స్ ఉన్నాయి. జారా, ప్యూర్ జారా, కటింగ్ 630 వస్తే ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నా, ప్రైస్ 240 రూపీస్. ఎలాంటి మీకు పెట్టికోట్ కూడా ఐటమ్ చూపిస్తాం మీకు. పెట్టికోట్ కూడా చూడు మీరు. ఎలాంటి జాలర్ పెట్టికోట్ ఉంటుంది. కలర్స్ చెప్తే అవైలబుల్, చాలా అవైలబుల్ ఉన్నాయి కలర్స్. టోటల్లీ జాలర్ ఐటమ్ ఉంటుంది. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ తోని చెప్తున్నా మీకు, 95 రూపీస్ పడుతుంది. కలర్స్ చూడు, చాలా అవైలబుల్ ఉన్నాయి ఇలాంటి కలర్స్. ఎలాంటి మీకు సింగిల్ సింగిల్ ఇందులో బండల్లో single single piece minimum 12 piece తీసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ ఫెసిలిటీ ఉన్నాయి. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5 to 10,000 చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే నేను ట్రాన్స్పోర్ట్ పంపిస్తా. ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్లో కూడా తీసుకుపోతా. అలా ఎక్కడ అలాంటి ఐటమ్స్ ఉంటుంది, అది కూడా చూపిస్తాం మీకు. సో ఫ్రెండ్స్, ఇక మనది సెకండ్ ఫ్లోర్ ఉన్నాయి చూడండి. ఈ సెకండ్ ఫ్లోర్ లో ఇది మొత్తం ప్యాకింగ్ సెక్షన్ చూడండి మీరు. ఎలాంటి ఇక్కడ బిల్లింగ్ సెక్షన్ అవుతుంది, ఇక్కడ ప్యాకింగ్ కూడా అవుతుంది. ఎలాంటి పార్టీస్ కి కూడా పంపిస్తాను నేను. ఎలాంటి టోటల్లీ చూడండి. ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్ లో లోపల కూడా తీసుకుపోతాను నేను. ఇక్కడ వచ్చేసి మీరు ఈ ఫ్లోర్ లో మొత్తం మీకు tops, leggings, kurtis, total 3 piece suit అన్ని దొరుకుతాయి మీకు. ఎలాంటి టోటల్ చూడండి, ఎలాంటి సింపుల్స్ పెడతా నేను. ఎలాంటి సింపుల్స్ ఉంటుంది, ఎలాంటి ఉంటుంది చూడండి. ఇది ప్యూర్ కాటన్, ఎలాంటి ఉంటుంది చూడండి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, M to XXL. ఎలాంటి చూడు మీరు టోటల్ ఇది పాయింట్ కూడా వస్తే ప్యూర్ కాటన్ ఉంటుంది, చున్నీ కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది జస్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 375 రూపీస్. ఎలాంటి ఉంటుంది, 4 4 పీస్ బండల్ ఉంటుంది, కంపల్సరీ తీసుకోపోవాలి. ఎలాంటి ఇది ఐటమ్ కూడా ఉంది చూడండి. టోటల్లీ చూడు మీరు, high class item, cotton item with foil print ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 378 రూపీస్. ఇందులో కూడా 4 పీస్ బండల్ ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది, సైజెస్ వేరే వేరే, M L XL XXL ఎలాంటివి ఉంటుంది. ఇందులో ఈ ఐటమ్ కూడా ఉన్నాయి చూడండి. టోటల్లీ ఎలాంటి 398 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా M L XL XXL ఎలాంటి సైజెస్ ఉంటుంది. ఎలాంటి ఉంటుంది. 101 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది సింగిల్ పీస్ కావాలి చెప్తే కూడా నో ప్రాబ్లం తీసుకోండి. మినిమం 12 to 15 colours తీసుకోవాలి. కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడు మీరు ఎలాంటి. ఇది ప్రైస్ వచ్చేసి 101 రూపీస్. ఇంకా ఒకటి ఈ పాయింట్ కూడా ఉన్నాయి చూడండి. మీకు ఎక్సెల్ సైజ్ ఉంటుంది, 163 రూపీస్ పడుతుంది మీకు. ఎలాంటి బండల్ చూడు మీరు. ఇందులో 1-2 పీస్ కావాలి చెప్తే కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ బిల్లింగ్ మినిమం వచ్చేసి 5,000 to 10,000 చేయాలి. ఇందులో మినిమం వేరే వేరే కలర్ చేసి 6 కలర్స్ తీసుకోవాలి. ఎలాంటి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 163 రూపీస్ ఎలాంటివి ఉంటుంది చూడండి. ఇందులో మీకు హెవీ హెవీ ఐటమ్ లా కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి హెవీ రేట్ the item కూడా ఉంటుంది మన దగ్గర, పార్టీ వేర్ ఐటమ్. ఇలాంటి చూడు, హెవీ వర్క్ వస్తే వర్క్ చూడు మీకు ఎంత హైలైట్ వర్క్ ఉన్నాయి. 3-4 స్లీవ్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఎలాంటి హెవీ వర్క్ ఉంటుంది చూడండి మీకు. స్లీవ్స్ కూడా 3-4 వస్తే మీకు. ఇది దీని పాయింట్ కూడా చూపిస్తాం మీకు. పాయింట్లో కూడా మీకు కింద చూడండి టోటల్లీ బార్డర్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి 727 రూపీస్. ఇందులో ఎలాంటి వీ నెక్ the కావాలి ఐటమ్ చెప్తే వీ నెక్ ఐటమ్ కూడా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఉన్నాయి చూడండి మీకు. Totally original mirror with thread ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి మీకు లేస్ కూడా వచ్చింది. ఇందులో కూడా పాయింట్ చూపిస్తాం మీకు. కాటన్ పాయింట్ ఉంటుంది. ఇలాంటి పాయింట్ కూడా వస్తే మీకు ఇలాంటి చున్నీ కూడా వస్తే ప్రింటెడ్ చున్నీ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 693 రూపీస్ పడుతుంది. ఇందులో 4-4 పీస్ బండల్ ఉంటుంది. M to XXL తీసుకోవాలి. ఇది కూడా చూడండి మీరు, ఇలాంటి హెవీ వర్క్ ఐటమ్ చూడు మీరు. Totally sequence work, contrast thread work కూడా ఉన్నాయి, సీక్వెన్స్ కూడా ఉన్నాయి. కాంట్రాస్ట్ పాయింట్ కూడా వస్తే పాయింట్ కూడా చూపిస్తాం మీకు. ఇలాంటి పాయింట్ చూడు మీరు, టోటల్లీ ఇది పాయింట్. కింద బార్డర్ వస్తే పాయింట్ కి చున్నీ కూడా కాంట్రాస్ట్ వస్తే దీనికి వివింగ్ జరీ ఉంటుంది, షేడింగ్ చున్నీ ఉంటుంది, ఎలాంటి చున్నీ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి 426 రూపీస్. ఎలాంటి డిస్ప్లేలో కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కూడా వస్తే మన దగ్గర. ఎలాంటి చూడు మీరు టోటల్ ఇది కూడా. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M to XXL size ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 465 రూపీస్. ఎలాంటి మీకు సింగిల్ టాప్ కావాలి చెప్తే ఇది టాప్ కూడా ఉన్నాయి 310 రూపీస్.
ఇందులో ఈ సెక్షన్ మనది టాప్ సెక్షన్ ఉన్నాయి. యాక్చువల్ మన దగ్గర టాప్స్ స్టార్టింగ్ రేట్ 99 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఈ టాప్ ఉంది చూడు, టోటల్లీ 163 రూపీస్. టోటల్లీ దీనికి టోటల్ వర్క్ వస్తే మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది. వర్క్ వస్తే ఎలాంటి సైజెస్ ఉంటుంది. ఇది సైజ్ XXL ఉన్నాయి. 4 పీస్ బండల్, 4 కలర్స్ వేరే వేరే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది మనది థర్డ్ ఫ్లోర్ ఉన్నాయి. ఎలాంటి పార్సల్ చూడు, డైలీగా గంట గంటకి వెరైటీ మన దగ్గర చేంజ్ అయితేనే ఉంటుంది. ఎందుకు చెప్తే Mariyam textile wholesale market supplier, నేను మొత్తం మార్కెట్కి సప్లై చేస్తా, అందుకోసం మీకు తక్కువ రేట్కి దొరుకుతాయి. ఇప్పుడు ఈ సెక్షన్ ఉన్నాయి చూడండి, మీకు టోటల్లీ వర్క్ బ్లౌజ్ సెక్షన్ ఉంటుంది. ఇది ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నాయి, అన్నీ వేరే వేరే 532, 521, 644 అన్నీ వేరే వేరే రేట్స్దే ఉంటుంది. ఈ ఫ్లోర్లో మన దగ్గర 69 రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. మీకు సింగిల్ చిన్న బ్లౌజ్ కూడా ఇయరు ఎవర్ 69 రూపీస్కి నేను విత్ బ్లౌజ్ శారీ ఇస్తున్నా. ఇది చూడండి, ఇది పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ చూడు మీరు, ఎలాంటి శారీ డిజైన్ ఉంటుంది. 15 పీస్ బండల్ ఉంటుంది. 15 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది బ్లౌజ్ ఉంది చూడండి. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 69 రూపీస్. ఎలాంటి 15 పీస్ బండల్ ఉంటుంది. 15 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఎలాంటి ఉంటుంది చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు కూడా చూపిస్తాం. మీకు టిష్యూ పట్టు ఐటమ్ ఉన్నాయి. ఇది టోటల్లీ శారీకి టిష్యూ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. పైన మొత్తం మీనా బూటా ఉంటుంది, వివింగ్ సిల్వర్ జాల్ కూడా వస్తే. ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఎలాంటి చూడు మీరు, ఇది కాంట్రాస్ట్ పల్లో, రిచ్ పల్లో ఉన్నాయి. ఇది ఫుల్ శారీ డిజైన్ చూడు మీరు. టోటల్ శారీలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా, టోటల్ వివింగ్ ఉంటుంది. ఇది వివింగ్ బూటా, కలర్ బూటా కూడా ఉన్నాయి. బార్డర్ చూడు మీరు, కాంట్రాస్ట్ బార్డర్. అలాంటి బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ ప్లస్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. అలాంటి 4 4 పీస్ కలర్ సెట్ ఉంటుంది. అలాంటి ఇది ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నా. ఇది యాక్చువల్ ప్రైస్ ఉన్నాయి 649 రూపీస్, కానీ ఇప్పుడు ఆఫర్ రేట్లో ఇస్తున్నా, ఓన్లీ జస్ట్ 349 రూపీస్కి ఇస్తున్నా. ఎలాంటి డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి చూడు మీరు డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ పిసి మౌస్కి సాటిన్ బార్డర్ ఉంటుంది. టోటల్ బార్డర్ చూడు, with rainbow zari line, two side same border, two side same border ఉంటుంది. ఇలాంటి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఇది పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ చూడు మీరు. ఇలాంటి శారీ డిజైన్ టోటల్ మిడిల్ శారీలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా చూడు మీరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే 8 8 పీస్ బండల్ ఉంటుంది. ఇందులో 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి 8 పీస్ బండల్ చూడు మీరు, 8 కలర్స్, ఇంకా ఒకటే డిజైన్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి డార్క్ కలర్ డిజైన్ ఉన్నాయి. ఇంకా డార్క్ కలర్ డిజైన్ చెప్తే ఎలాంటి ఉంటుంది. ఇది 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 299 రూపీస్. కానీ మార్కెట్ బయట మీరు టాలీ చేయండి, 330 రూపీస్ రేట్ ఉన్నాయి. మరియం టెక్స్టైల్లో ఓన్లీ ఆఫర్ ప్రైస్ 299 రూపీస్. ఎలాంటి మీకు క్యాట్లాగ్ సెక్షన్లో కూడా తీసుకోపోతా. ఎలాంటి క్యాట్లాగ్లో కూడా మన దగ్గర 250 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఎలాంటి బ్యాగ్స్ ఉంటుంది 250 రూపీస్. ఎలాంటి కాంజీవారం ఈ ఐటమ్ కూడా చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ కాంజీవారం పట్టు ఉంటుంది ఇది. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తా చూడండి. 4 4 పీస్ బండల్ ఉంటుంది ఇది. With box with bag packing ఉంటుంది. ఇది చూడండి, ఇది పల్లో, ఇది full sari design, contrast border కూడా వచ్చింది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, జస్ట్ 429 రూపీస్. ఇలాంటి ఇది పళ్ళు కూడా బ్లౌజ్ కూడా చూడండి, రిచ్ బ్లౌజ్ వస్తే ఎలాంటివి ఉంటుంది. 4 4 పీస్ బండల్ ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటివి ఉంటుంది చూడు, కలర్స్ టోటల్ హైలైట్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది కలర్స్ వస్తే మీకు ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 429 రూపీస్. ఎలాంటి చూడు మీరు, ఎలాంటి బాక్స్ ప్యాకింగ్ వస్తే, బాక్స్ అండ్ బ్యాక్ ప్యాకింగ్ వస్తే ఎలాంటి 4 4 పీస్ ఇది 429 రూపీస్ది ఉన్నాయి. కానీ ఇప్పుడు ఫాయిల్ ప్రింట్ ఐటమ్ కూడా ఉన్నాయి. ఫాయిల్ ప్రింట్ ఐటమ్ కూడా చూపిస్తా ఎలాంటి ఉంటుంది చూడండి. ఇది just 299 rupees. PC mouse with big border ఇస్తున్నా మీకు 299 రూపీస్లా. మా మార్కెట్ ప్రైస్ ఇది 340 రూపీస్ ఉన్నాయి. కానీ మరియం టెక్స్టైల్లో ఈ ఐటమ్ ఓన్లీ 299 రూపీస్కి ఇస్తున్నా నేను. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు చూపిస్తాం మీకు. ఇలాంటి చూడు మీరు, జిమ్మిచూ ఐటమ్ ఉన్నాయి. క్యాట్లాగ్స్ ఐటమ్ ఉంటుంది. టోటల్లీ రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఎలాంటి వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను నేను. ఎలాంటి బ్లౌజ్ చూడు మీరు, టోటల్లీ మ్యాంగో డిజైన్ వచ్చి టోటల్ కట్ వర్క్ ఉంటుంది దీనిది. ఇది ఫుల్ శారీకి ఎలాంటి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి మొత్తం ఫుల్ సెరోస్కి స్టోన్. ఇలాంటి 6 కలర్ క్యాట్లాగ్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 506 రూపీస్. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, టోటల్లీ క్యాట్లాగ్ సెక్షన్ ఉన్నాయి మన దగ్గర. మీరు షాప్కి విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. మనది షాప్ G+4 ఉన్నాయి. టోటల్ వీడియో కాల్లో చూపిస్తే పాసిబుల్ లేదు, అందుకోసం చెప్తున్నాను నేను. మీరు షాప్కి విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు మీకు 4th ఫ్లోర్లో కూడా తీసుకుపోతా, అక్కడ కూడా ఎలాంటి ఐటమ్ ఉన్నాయి అది కూడా మీకు చూపిస్తాము. సో ఫ్రెండ్స్, ఇది మనది 4th floor ఉన్నాయి. ఇక్కడ కూడా స్టార్టింగ్ ఐటమ్ 160 రూపీస్ నుంచి ఉన్నాయి. ఫస్ట్ మీకు ఐటమ్ బ్రాసో ఐటమ్ చూపిస్తున్నాను నేను. ప్యూర్ ఒరిజినల్ బ్రాసో చూపిస్తున్నావు ఛాలెంజింగ్ ప్రైస్తోని. మార్కెట్లో ఎక్కడ దొరకదు. ప్యూర్ జార్జెట్ చూపిస్తున్నావు మీకు బ్రాసో.
ఇలాంటి చూడు మీరు. ఇది ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాం. ఇది బ్లౌజ్, ఇది ఫుల్ శారీ డిజైన్ చూడు మీరు. కలంకారీ ప్రింట్ ఉన్నాయి, కింద బార్డర్ ఎక్కత్ బార్డర్ వచ్చింది. ఇలాంటి ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా ఓన్లీ 249 రూపీస్. ఇందులో 100+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. టోటల్లీ మీరు డిజైన్స్ చూడు మీరు, అలాంటి డిజైన్స్ ఉంటుంది. మీకు ఏది బండల్ నచ్చింది అది తీసుకోండి. ఇది మినిమం బిల్లింగ్ వచ్చేసి 5,000 to 10,000 చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తా. ఇది నెక్స్ట్ ఐటమ్ మీకు ప్యూర్ మార్బల్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. ఎలాంటి 8-8 పీస్ బండల్ ఉంటుంది. బండల్ కంపల్సరీ తీసుకోవాలి, set to set compulsory. Single piece చెప్తే మా దగ్గర ఉండదు, ఓన్లీ ప్యూర్ హోల్సేలర్ ఉన్నాయి. నేను ఎలాంటి పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ చూడండి, చిన్న ఫ్లవర్ ప్రింట్ ఉన్నాయి. ఇందులో కూడా 100+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎలాంటి బ్లౌజ్ కూడా చూడండి, 8-8 పీస్ బండల్ వస్తే ఎలాంటి డిజైన్స్ చూడు మీరు. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్. ఎలాంటి డిజైన్స్ ఉంటుంది. అక్కడ నుంచి చూడండి మీరు టోటల్ లాస్ట్ వరకు ఎంత డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఇది షిఫాన్ ఐటమ్ కూడా ఉన్నాయి. షిఫాన్ ఐటమ్ కూడా మీకు విత్ బ్లౌజ్ ఐటమ్ 160 రూపీస్లో ఇస్తున్నా నేను. మార్కెట్లో ఛాలెంజింగ్ చెప్తున్నా, మార్కెట్ ఎక్కడ దొరకదు ఇది ఐటమ్. ఇది ఫస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి మీరు. ఇది ఫుల్ శారీ డిజైన్ టోటల్. ఇది శారీ డిజైన్ వస్తే పళ్ళు కూడా చూపిస్తుంది. ఇది ఎలాంటి పళ్ళు ఉంటుంది. ఇందులో కూడా 8-8 కలర్ బండల్ ఉంటుంది. బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఇందులో కూడా 100+ డిజైన్స్ ఉన్నాయి. ఇలాంటి డిజైన్స్ చూడు మీరు. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్. ఎలాంటి డిజైన్స్ చూడు మీరు. టోటల్ డిజైన్స్ ఎంత వరకు ఎంత ఉన్నాయి డిజైన్స్ టోటల్ చూడు మీరు. ఇప్పుడు నెక్స్ట్ స్పెషల్ సెక్షన్లో తీసుకువచ్చిన నేను మనది ఓన్ ప్రొడక్షన్ ఐటమ్ ఉన్నాయి, జన్కార్ ఐటమ్. జన్కార్ ఐటమ్ చెప్తే కటింగ్ పక్కా 630 ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్తోని ఉన్నాయి. మార్కెట్లో ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లో దొరికితే. ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 275 రూపీస్. 275 రూపీస్లో కూడా డిజైన్స్ 1000+ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో గంట గంటల డిజైన్స్ చేంజ్ అయితేనే ఉంటుంది. ఇది శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఎలాంటి చూడు మీరు. ఫస్ట్ ఇది పల్లో చూడు మీరు. ఇది పల్లో, ఇది full sari design. 4-4 piece bundle ఉంటుంది. 4 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఎలాంటి బ్లౌజ్ కూడా చూడు మీరు. ఎలాంటి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తే సేమ్ కలర్ ఉంటుంది. ఇందులో కలర్ రేంజ్ కావాలి చెప్తే కలర్ రేంజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 275 రూపీస్. ఇది కూడా చూడండి, హార్ట్ మీద మిక్కీ మౌస్ డిజైన్ ఇలాంటి చూడు మీరు. ఈ ఐటమ్ కూడా, ఇది శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. కటింగ్ పక్కా 630 ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్తోని చెప్తున్నాం మీకు. ఇలాంటి చూడు మీరు. ఇది చూడు, ఇది పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్. శారీ డిజైన్లో టోటల్ చూడు, హార్ట్ డిజైన్ మీద మిక్కీ మౌస్ ఉన్నాయి. టోటల్ ఎలాంటి చూడు ఇది ఉన్నాయి చూడండి. ఇది పల్లో, పల్లోకి కూడా చూడండి బిగ్ హార్ట్ వచ్చి బిగ్ మిక్కీ మౌస్ వస్తే శారీ ఇలా టోటల్లీ చిన్న హార్ట్ వచ్చి టోటల్లీ చిన్న చిన్న మిక్కీ మౌస్ చూడండి. డిజైన్ చూడు, మిక్కీ మౌస్ ఎంత హైలైట్ డిజైన్ ఉన్నాయి. టోటల్లీ చూడు ఎలాంటి ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తే సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ చూడు మీరు ఎలాంటి ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 275 రూపీస్. ఇది చూడండి టోటల్ డిజైన్ చూడండి మీరు. అక్కడ నుంచి టోటల్ ఈ ఫ్లోర్ 500+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో టోటల్ డిజైన్ చూడు మీరు, డైలీ గంట గంటల చేంజ్ అయితేనే ఉంటుంది. ఇది కూడా మా షాప్ది హైలైట్ డిజైన్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా మీకు చూపిస్తాం. మీకు వైట్ మీద హార్ట్ డిజైన్ ఉన్నాయి. ఇది కూడా చూడు, దీనికి కాంట్రాస్ట్ పల్లో బ్లౌజ్ వస్తే ఇది ఎలాంటి ఉంటుంది చూడు మీరు. ఇది హార్ట్ డిజైన్ ఉన్నాయి. ఇది పల్లో, ఇది ఫుల్ శారీ డిజైన్ చాలా హైలైట్ ఉన్నాయి. ఇందులో కలర్స్ కావాలి చెప్తే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా 4 పీస్ బండల్ ఉంటుంది. అలాంటి బండల్ చూడు మీరు, 4 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా చిన్న హార్ట్, ఇప్పుడు బ్లాక్ కలర్లో చూపించిన ఇది కలర్ రేంజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూసిన కొన్ని ఐటమ్స్ చూపించిన మీకు ఛాలెంజింగ్తోని చెప్తున్నా నేను, 1% కూడా చూపేలే షాప్లా. G+4 shop ఉన్నాయి. మీరు కంపల్సరీ మా షాప్కి విజిట్ చేయండి. ఇంకా వేరే మా ఓన్ ఛానల్ కూడా ఉన్నాయి, Mariyam Textile. ఆ ఛానల్కి మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అందులో కూడా day by day video upload అయితేనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్కి ఫాలో చేయండి మీరు. ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.